మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, సాధారణంగా అందరు భక్తులు గుడికి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ సమయంలో వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి. దేవుణ్ణి అడుగుతారు, నేను నాకు అది కావాలి, ఇది కావాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అనుకున్న టైంలో కోరికలు తీరవు. మా కోరికలు ఏవి కూడా తీరట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలా మంది సతమతం అవుతూ ఉంటారు.
హ్మ్.
మరి ఎటువంటి పూజలు చేస్తే మనం అనుకున్న కోరికలు అన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి?
అనుకున్న పనులు అనుకున్నట్టు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటంతో పాటు ప్రతి మనిషికి కూడా అనుకున్న కోరికలు తొందరగా నెరవేరాలనే ఆలోచన ఉంటుంది. అయితే కోరిక నెరవేరటం ఎన్ని పూజలు చేసినా ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉంటుంది.
అవును గురుగారు.
అలాంటప్పుడు ఏం చేయాలంటే క్షిప్ర గణపతి పూజ అని ఒక పూజ ఉంటుంది. ఆ పూజ చేస్తే చాలా తొందరగా కోరికలు నెరవేరుతాయి.
ఓకే.
అసలు శాస్త్ర గ్రంథాల్లో ఏం చెప్పారంటే క్షిప్ర గణపతి పూజ చేస్తే 7 రోజుల్లోనే కోరిక నెరవేరుతుందని శాస్త్రాల్లో చెప్పారు.
ఓకే.
అయితే ఇది కలియుగం కాబట్టి కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు, 15 రోజులు 20 రోజులు అవ్వచ్చు. కానీ అతి తొందరగా మీ కోరికలు నెరవేర్చే పూజ క్షిప్ర గణపతి పూజ. క్షిప్ర అంటే ఏంటి? వెంటనే, వెంటనే మన కోరికలు నెరవేర్చే పూజ కాబట్టి దీన్ని క్షిప్ర గణపతి పూజ అంటారు.
వెంటనే.
ఈ క్షిప్ర గణపతి పూజ ఎప్పుడు చేయాలి? ప్రతి నెలలో మనకి సంకష్టహర చతుర్థి అని వస్తుంది.
అవును గురుగారు.
ఆ రోజు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఆ రోజు చేయటం వీలు కాలేదు, లేదా సంకష్టహర చతుర్థి వచ్చే వరకు మనం ఆగలేము, తొందరగా కోరిక నెరవేరాలి. అలాంటప్పుడు బుధవారం రోజైనా ఆ పూజ చేసుకోవచ్చు. ఆ పూజ ఎలా చేయాలంటే మీ ఇంట్లో చక్కగా పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేయండి. ముగ్గు వేసిన తర్వాత ఏం చేస్తారంటే 21 జిల్లేడాకులు తీసుకోండి. జిల్లేడాకులు అన్ని చోట్ల దొరుకుతాయి. ఆ 21 జిల్లేడాకులకి గంధం బొట్లు పెట్టండి. ఆ పీట మీద ఈ 21 జిల్లేడాకులు ఉంచండి. ఈ 21 జిల్లేడాకుల మధ్యలో ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద కొన్ని గరిక పోచలు ఉంటుంది. తమలపాకు మీద గరిక పోచలు ఉంచాలి.
ఓకే.
ఆ గరిక పోచల మీద మళ్ళీ ఒక జిల్లేడాకు ఉంచండి. ఆ జిల్లేడాకు మీద గోమయం ఉంచండి కొద్దిగా.
ఓకే.
ఆ గోమయం మీద గణపతి విగ్రహం ఉంచాలి.
ఆ!
గణపతి విగ్రహాల్లో శ్వేతార్క గణపతి విగ్రహం అని ఉంటుంది. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి విగ్రహం, దాన్ని ఉంచాలి.
ఓకే.
ముందేం చేయాలి? 21 జిల్లేడాకులు ఉంచాలి. 21 జిల్లేడాకులు ఉంచిన తర్వాత తమలపాకు, తర్వాత గరిక పోచలు, గోమయం, మళ్ళీ శ్వేతార్క గణపతి విగ్రహం. ఈ శ్వేతార్క గణపతి విగ్రహం ఉంచిన తర్వాత ఆ శ్వేతార్క గణపతి విగ్రహానికి ఎర్రటి పుష్పాలతో పూజ చేయాలి. ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదవాలి. గం క్షిప్ర ప్రసాదనాయ నమః 21 సార్లు చదివిన తర్వాత అటుకులు బెల్లం నైవేద్యంగా సమర్పించాలి.
దీన్ని క్షిప్ర గణపతి పూజ అంటారు.
ఓకే.
ఇది చేస్తే 7 రోజుల్లోనే కోరికలన్నీ నెరవేరుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. చాలా సులభమైన పూజ. అలాగే ఇంకొక పూజ కూడా ఉంది. తిరుగులేని ఐశ్వర్యం తొందరగా రావటానికి, అప్పులు తీరటానికి, ఖర్చులు తగ్గిపోవటానికి, మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరటానికి ఒక ప్రత్యేకమైన పూజ ఉంది. అదే కుబేర పూజ.
కుబేర పూజ.
ఆ కుబేర పూజ చాలా శక్తివంతమైంది. తిరుగులేని ధనవంతుల్ని చేస్తుంది, కోరికలు నెరవేరుస్తుంది.
కుబేర ముగ్గు కూడా ఉంటుంది.
కుబేర ముగ్గు కూడా ఉంటుంది. మీరు అడిగారు కాబట్టి ఆ ముగ్గు కూడా చెప్తాను ఇప్పుడు. కుబేర ముగ్గు కూడా ఉంటుంది. మనకి అక్షయ లక్ష్మి కుబేర పూజ అని అంటారు, కుబేర పూజ అంటారు, కుబేర ముగ్గు అంటారు. అంటే మనకి కుబేరుడు లక్ష్మీదేవి ఉన్నటువంటి ఒక ఫోటో అన్ని చోట్ల దొరుకుతుంది.
ఓకే గురుగారు.
కుబేరుడు లక్ష్మీదేవి ధనానికి కాపలాదారు కాబట్టి కుబేరుడు లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటో ఒకటి తెచ్చుకొని పూజా మందిరంలో ఉంచి ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర కొన్ని రూపాయి బిళ్ళలు ఉంచండి.
అవును.
ఒక వస్త్రంలో రూపాయి బిళ్ళలు ఉంచండి. చక్కగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించుకోండి. అక్కడ ఒక చిన్న పీట ఉంచి ఆ పీట మీద కుబేర ముగ్గు వేయాలి. కుబేర ముగ్గు ఎలా వేయాలంటే బియ్యపిండితో ఒక పెద్ద చతురస్రం గీయాలి, స్క్వేర్ గీయాలి. ఆ తర్వాత ఆ పెద్ద స్క్వేర్లో బియ్యపిండితో 9 చిన్న చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా గీయాలి. బియ్యపిండితో పెద్ద స్క్వేరు, ఆ తర్వాత మళ్ళీ బియ్యపిండితో ఆ పెద్ద స్క్వేర్లో 9 చిన్న చిన్న స్క్వేర్లు, 9 చిన్న చతురస్రాలు వచ్చేలాగా గీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని సంఖ్యలు ఆ 9 స్క్వేర్స్లో రాయాలి. ఈ సంఖ్యలు అందరూ జాగ్రత్తగా గమనించండి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. ఈ సంఖ్యలు రాస్తే దాన్ని కుబేర ముగ్గు అంటారు.
ఓకే.
ఈ సంఖ్యలు ఎలా రాయాలి? హారిజాంటల్గా రాయాలి. నేను ఇప్పుడు చెప్పిన ఆర్డర్ హారిజాంటల్ ఆర్డర్. 27, 20, 28, 22, 24, 26, 23, 28, 21. ఈ సంఖ్యలన్నీ హారిజాంటల్గా రాయాలి.
ఓకే.
దేంతో రాయాలి? కుంకుమతో రాయాలి. కుంకుమతో రాయాలి. అప్పుడు 9 చిన్న చతురస్రాల్లో ఈ 9 సంఖ్యలు వస్తాయి. ఈ 9 సంఖ్యల మీద, ఈ 9 నెంబర్స్ మీద ఒక్కొక్క నెంబర్ మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఉంచాలి. ఒక్కొక్క నెంబర్ మీద రూపాయి బిళ్ళతో పాటు ఒక రెడ్ ఫ్లవర్, ఎర్ర పుష్పం కూడా ఉంచాలి.
ఓకే.
ఇది శక్తివంతమైన కుబేర ముగ్గు. ఎవరైతే లక్ష్మీ కుబేర ఫోటో పెట్టి అక్కడ కొన్ని రూపాయి నాణ్యాలు ఉంచి ఆ తర్వాత కుబేర ముగ్గు వేసి ఓం సం కుబేరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి ఆ తర్వాత పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లు అందరికీ పంచిపెడతారో వాళ్ళ ఇంట్లో సభ్యులు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. ధనపరంగా అయితే అసలు తిరుగుండదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఖర్చులు తీరిపోతాయి, అప్పుల నుంచి బయటపడతారు, రావాల్సిన డబ్బు సకాలంలో వస్తుంది.
ఓకే.
కాబట్టి దీన్ని లక్ష్మీ కుబేర పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇది కూడా చాలా శక్తివంతమైన పూజ. కాబట్టి మీ కోరికలన్నీ తొందరగా నెరవేరాలంటే క్షిప్ర గణపతి పూజ చేయాలి, ఈ లక్ష్మీ కుబేర పూజను చేయాలి. అలా చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఇంకా కోరికలు తొందరగా నెరవేరాలంటే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో దగ్గర ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించాలి.
పిండి దీపాలు.
బియ్యపు పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు తయారు చేసి ఆ చలిమిడి దీపాల్లో ఆవు నెయ్యి పోసి వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగించాలి. ఇలా కనీసం 7 శనివారాలు లేదా 8 శనివారాలు చేస్తే కూడా మీ మనసులో ఉన్న కోరికలన్నీ చాలా తొందరగా నెరవేరుతాయి. ఇవి చాలా శక్తివంతమైన పూజలుగా మనకి కలియుగంలో చెప్పడం జరిగింది. అలాగే కోరికలన్నీ నెరవేరాలంటే ద్వారలక్ష్మి పూజ అని ఒక సులభమైన శక్తివంతమైన పూజ ఉంది. ద్వారలక్ష్మి అంటే గడప అని అర్థం.
ఓకే.
గడపకు పూజ చేస్తేనే అన్ని కోరికలు నెరవేరుతాయా అంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే గడప లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవి అనేక రూపాల్లో ఉంటుంది, అష్టలక్ష్ముల రూపాల్లో ఉంటుంది. కాబట్టి గడప పూజ చేస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మీరేం చేయాలంటే ప్రతిరోజు కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గడప దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. గడపకి చక్కగా పుష్పాలు అలంకరణ చేసుకొని ఆ తర్వాత ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని గడప దగ్గర 21 సార్లు చదివి తీపి పదార్థం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి.
ఓకే.
పటిక బెల్లము ఇలాంటి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని ద్వారలక్ష్మి పూజ అంటారు. 41 రోజుల పాటు ఈ ద్వారలక్ష్మి పూజ చేస్తే కూడా మన మనస్సులో ఉన్న కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక నియమం ఉంది. గడప దగ్గర దీపాన్ని వెలిగించి మనం మంత్రం చదివి నైవేద్యం పెట్టాక ఆ గడప దగ్గర దీపం కొండెక్కే వరకు నిద్రపోకూడదు.
ఓకే. ఇంట్లో ఎవ్వరు నిద్రపోవద్దా?
ఇంట్లో ఎవరు నిద్రపోకూడదు.
ఓకే.
నిద్రపోతే ఆ ఫలితం ఉండదు. కాబట్టి ఈ ఒక్క నియమం పాటిస్తే సరిపోతుంది. ఈ ద్వారలక్ష్మి పూజ, గడప పూజ చేయటం ద్వారా కూడా మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే పెద్ద కోరిక ఉందనుకోండి, చాలా పెద్ద కోరిక, అటువంటప్పుడు ఏం చేయాలంటే పసుపు కొమ్ముల పూజ చేయాలి. పసుపు కొమ్ములన్నీ కూడా ఒక దండలాగా కట్టి మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఏదైనా సరే, అమ్మవారి రూపం లక్ష్మీ రూపం కావచ్చు, లేదా ఏ అమ్మవారి రూపం అయినా సరే ఆ పసుపు కొమ్ముల దండ అలంకరించి ప్రతిరోజు కూడా పసుపు కొమ్ములు అమ్మవారి ఫోటో దగ్గర ఉంచుతూ అమ్మవారి అష్టోత్తరం చదవాలి.
ఓకే.
లక్ష్మీదేవి ఫోటో అనుకోండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ ఆ పసుపు కొమ్ములతో పూజ చేయాలి. అలా 41 రోజుల పాటు చేయాలి. మధ్యలో ఏదైనా ఇబ్బంది వస్తే ఆపచ్చు, అందులో దోషమేం లేదు. 41 రోజుల పాటు ఇలా పసుపు కొమ్ములతో అమ్మవారి అష్టోత్తరం చదువుతూ పూజ చేసి ప్రతిరోజు కూడా పొంగలి కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెడితే కూడా మనసులో కోరికలు తొందరగా నెరవేరుతాయి.
ఓకే.
రోజు పొంగల్ నైవేద్యం పెట్టలేరు అనుకోండి, రోజు బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. శుక్రవారాలు మాత్రం పొంగల్ నైవేద్యం పెట్టండి. అది పసుపు కొమ్ములు ఒక్కొక్క పసుపు కొమ్ము ఉంచడం, అష్టోత్తరంలో ఒక్కొక్క నామం చదవటం. మర్నాడు మళ్ళీ అవే పసుపు కొమ్ములు పూజకు వినియోగించుకోవచ్చు.
ఆహా!
కొత్త పసుపు కొమ్ములు తేవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మళ్ళీ అన్నీ తీసి ఒక్కొక్క పసుపు కొమ్ముతో పూజ చేసుకోవచ్చు. కాబట్టి చిన్న కోరిక ఉంటే ద్వారలక్ష్మి పూజ చేయండి, పెద్ద కోరిక ఉంటే మాత్రం పసుపు కొమ్ముల పూజ చేయండి. ఇది చేసినా కూడా మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి.
మరి మనం అనుకున్న కోరికలు సకాలంలో తీరాలంటే ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి విధానాలు మనం పాటించి ఆ పూజలు చేయాలో చాలా అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే అమ్మ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.